హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome back to INDIRA'S PASUPULA. ఈరోజు నేను పచ్చ పెసలతోటి కూర ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. పూరి, చపాతి ఇలాంటి వాటిల్లోకి చాలా రుచిగా ఉంటుంది. మంచి హెల్తీ రెసిపీ కూడా అండి. పెసలు తినని వారికి కూడా ఇలా చేసి ఒకసారి పెట్టారనుకోండి, చక్కగా తినేస్తారు. రండి, పెసలతోటి కూర ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే నేను రాత్రి అంతా పెసలు నానబెట్టుకున్నానండి. ఒక గ్లాస్ పెసలు శుభ్రంగా కడిగి నేను రాత్రి అంతా నానబెట్టి పెట్టాను. అవి ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి కడిగేసుకొని ఇప్పుడు చూడండి, ఒక గ్లాసు నేను పెసలు తీసుకున్నాను. నానబెట్టిన పెసలు ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలండి. ఇవి అయితే ఒక గ్లాస్ పెసలకి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. 3 గ్లాసుల వాటర్ అయితే మనకు చక్కగా సరిపోతుంది. కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, మనం అదైతే ఏం పడేయకుండా అలాగే కర్రీలోనే వేస్తామండి. అందుకు వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు. అందులోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసి మనం ప్రెషర్ కుక్కర్ ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం అలాగే పెట్టుకొని మనం కుక్కర్లో విజిల్ అంతా ఆగిపోయేంత వరకు అలాగే చల్లారేంత వరకు పెట్టేసి తర్వాత విజిల్ తీసేసిన తర్వాత మనం చూసామనుకోండి, ఇప్పుడు చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. చూడండి ఎంత చక్కగా ఉడికాయి కదా. ఇలా మెత్తగా కావాలన్నమాట, కాయలు కాయలుగా ఉండకూడదు. ఇలా మెత్తగా అవుతేనే మనకు ఈ కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవైతే పక్కన పెట్టేసుకుందామండి. మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు అంతా మనం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత మనము పోపు దినుసులు అన్నీ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి బాగా చిటపటలాడేంత వరకు పెట్టేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి మనం లైట్ దోరగా బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి మనం కారం తినేదాన్ని బట్టి మళ్ళీ కారం అయితే యాడ్ చేయమండి, పచ్చిమిర్చినే వేసుకోవాలి. దీనికైతే ఈ కర్రీకి పచ్చిమిర్చి వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకు ఓన్లీ పచ్చిమిర్చి అండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక 2 వెల్లుల్లి, ఒక ఆనియన్ బాగా సన్నగా కట్ చేసుకొని బాగా సన్నగా మనము సన్నని మంట మీద బాగా వేయించుకోవాలండి. ఇది బాగా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత మనము ఆనియన్స్ కట్ చేసి మనము టమోటా కట్ చేసి పక్కన పెట్టుకుంటాం కదా, ఈ టమోటా ముక్కల్ని కూడా ఇందులోనే వేసేసి బాగా మెత్తబడేంత వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్లోనే కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని తర్వాత ఈ టమోటా ముక్కలు వేసి మెత్తగా ఇవి బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి. బాగా మెత్తబడితేనే మనకు కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. అందులోనే ఒక స్పూన్ అంత పసుపు వేసేసుకొని, చిన్న స్పూన్ అండి నాకు నా దగ్గర ఉన్నది, అందుకు నేను ఒక స్పూన్ వేస్తూ ఉంటాను అనమాట. అలాగే ఇప్పుడు మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గనిచ్చుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు టమోటా ముక్కలన్నీ బాగా మెత్తబడిపోయి ఉంటాయి కదండి. ఇప్పుడు మెత్తబడిన దాంట్లోనే మనం ఒక హాఫ్ స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకోవాలండి.
ఇంకా వేరే మసాలాలు ఏం అవసరం లేదండి, ధనియాల పొడి ఒక్కటి సరిపోతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న పెసలు ఉన్నాయి కదా, వాటర్తో సహా అంతా వేసుకోవాలండి. వాటర్ మనము ఇప్పుడు పెసలు వాటర్ అంతా కలిపి అంతా వేసేసినాం కదా, ఇప్పుడు మనకు కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది జారుడుగా ఉంటేనే మనం ఉడికి చల్లబడేలోపు చక్కగా ఉంటుంది అనమాట. లేదు అంటే మనకు గట్టిగా అయిపోతుంది. కొంచెం మనకు లూజ్గా ఉడికేటప్పుడు ఇట్లా లూజ్గా ఉండేటట్లే ఉండాలండి. బాగా ఇట్లా చూడండి, బాగా కొత్త కొత్త ఉడికేటప్పుడు ఇట్లా మనం కొత్తిమీర చల్లుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కర్రీ కూడా మనకు సూపర్ టేస్ట్ అండి, హెల్తీ రెసిపీ కదా. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా కొత్తిమీర చల్లుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఈ కర్రీ అయితే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఈ కర్రీ పెసలతోటి మనము ఎప్పుడు గారెలు కానీ ఇలాంటివి వేసుకుంటుంటాము. కర్రీ అనేది చాలా తక్కువగా చేసుకుంటుంటాం కదా, హెల్తీ కూడా మనకు ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది. చపాతీ, రోటీ, మనకు పూరీలకు కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి, బాయ్ అండి. మరిన్ని వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూ ఉంటాను. ఓకే అండి, బాయ్ అండి. Thank you for watching.